Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదహారవ తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. రేట్లు అయితే కనుక అన్ని మార్కెట్లలోనూ ధరలు అయితే పెరిగాయి. మంచి క్వాలిటీ రావటం వల్ల స్టాక్ కూడా చాలా వరకు అయితే తగ్గింది అన్ని మార్కెట్లో, దానివల్ల రేట్లు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్కి అనంతపురం మార్కెట్ నుంచి కూడా వెళ్తున్నాయి స్టాక్ అయితే కనుక. మంచి క్వాలిటీ వెళ్ళటం వల్ల రేట్లు సూపర్గా ఉన్నాయి. ఎంత ఉన్నాయి అనేది ఇక్కడ స్టార్టింగే మూడు వందల నుండి స్టార్ట్ అయ్యి ఢిల్లీ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి టాప్ ధరలో. First quality top and top rate చూసుకుంటే కనుక పద ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందల వరకు అయితే టాప్ ధర పోతుంది ఢిల్లీ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో ఈరోజు పన్నెండు వందల టాప్ ధర అయితే పోయింది. క్వాలిటీలు బాగుండే దానివల్ల రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి. అందులోనూ స్టాక్ చాలా తక్కువగా ఉండే దానివల్ల రేట్లు సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.